ఈ రోజు చివరి రోజు. సో ఈ రోజు 127 నామినేషన్లు వచ్చాయి ఈ రోజుకి ఇప్పటికి, అంటే నేను 1 to 1 గంట వరకు, తర్వాత ఎన్ని పెరిగాయో తెలియదు. సో ఆ రకంగా చూస్తే సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఈయన మా ఎవరైతే మనకి విష్ణువర్ధన్ రెడ్డి గారిని ఏర్పాటు చేసినట్లయితే మాత్రం గ్రాఫ్ పెరిగే అవకాశం ఉంటుందని చెప్పి భావిస్తారు, ఉంటుందని భావిస్తారు. సో ఆమె విత్డ్రా చేసుకుంటారా, లేదా ఆమె నామినేషన్ ఏమైనా క్యాన్సిల్ అవుతుందని చెప్పి వీళ్ళు భావించారా, లేదా ఆమె చేత విత్డ్రా చేయించుకునే అవకాశం ఏమైనా ఉందా, అది రేపు తెలిసే అవకాశం ఉంటుంది. సో ఇద్దరిలో ఒకలే మిగులుతారని నేను అనుకుంటున్నాను.
ఒక్క
ఇంకా మనం గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. ఆ పొజిషన్లోకి వెళ్ళి మన మహారాష్ట్ర ఎలక్షన్స్లో కూడా నేను పొజిషన్లోకి వెళ్ళాను. సో పొజిషన్లోకి వెళ్ళి అసలు గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి, పబ్లిక్ ఏం కోరుకుంటున్నారు, అసలు ఈ నియోజకవర్గం కూడా సమస్యలు ఏంటి, అసలు ఏ ఐడియాలజీ తోటి వీళ్ళు ఈసారి ఓటేసే అవకాశం ఉంది ఓటర్లు అనేది 15 రోజులు నేను గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. అనేక అంశాలను టేకప్ చేసుకుని నా ఛానల్లో చెప్తే మీకు కూడా రెగ్యులర్గా నేను ఎప్పటికప్పుడు కంటెంట్ ఇస్తున్నాను. సో ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లు మూడు ప్రధానమైన పార్టీలు, మూడు పార్టీలకు కూడా మూడు రకాలుగా వాళ్ళ యొక్క హోప్స్ ఉన్నాయి. ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్కటి హోప్స్ ఉన్నాయి. బీజేపీ పార్టీకి ఉన్న వాళ్ళకున్న హోప్స్ వాళ్ళకు ఉన్నాయి. ఎందుకంటే ఎంఐఎం పార్టీ నుంచి ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ సపోర్ట్ చేసింది కాబట్టి ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కట్టర్ హిందూస్ అందరూ కూడా ఖచ్చితంగా బీజేపీ ఓటేసే అవకాశం ఉందని చెప్పి లంకా దీపక్ రెడ్డి గారు మనం చెప్తున్నారు. సో 70,000 ఓట్ల వరకు నాకు వస్తాయని చెప్తున్నారు. సో మొన్న ఎలక్షన్స్ లో 66 ఓట్లతోటి మన మాగంటి గారు గెలిచారు. సో ఆ రకమైన హోప్స్ బీజేపీ వైపు ఉన్నాయి. సో మన మాగంటి సునీత గారి వైపు ఏమో సెంటిమెంట్ వర్క్ ఉంటుందని చూస్తున్నాం, కానీ సెంటిమెంట్ గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ చూసినా సరే సెంటిమెంట్ పరంగా ఓట్లు పడే అవకాశాలు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 2025లో లేవు. సో ఇది ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్. కాంగ్రెస్ వైపు నుంచి నవీన్ యాదవ్ గారు ఉన్నారు. నవీన్ యాదవ్ గారికి ఉన్న అతను చేసిన సోషల్ సర్వీస్ కావచ్చు, లేదా లోకల్ క్యాండిడేట్ కావచ్చు. సో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇవి వాళ్ళ హోప్స్. ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క హోప్స్ ఉంటాయి. ఎవరు కూడా ఓడిపోతాం అనుకోరు కాదు, ప్రతి పార్టీ కూడా గెలుస్తామని ధీమాతో ఉన్నారు.
గ్రౌండ్ రిపోర్ట్ ఎలా ఉంది?
గ్రౌండ్ రిపోర్ట్ ఇలా ఉంది, ఈ పార్టీకి హోప్స్ ఉన్నాయి. గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు వరకు మొన్నటి వరకు నవీన్ యాదవ్ గారికి టోటల్గా వన్ సైడ్ ఉంది. సో మొన్న బీఆర్ఎస్ క్యాండిడేట్ మన విష్ణువర్ధన్ రెడ్డి గారు నామినేషన్ వేయడం అనేది ఒక ఈ యొక్క ఎలక్షన్స్ కి మొత్తం చేంజ్ చేసి అని చెప్పుకోవచ్చు.
విష్ణువర్ధన్ రెడ్డి. సో ఎందుకు వేశారు విష్ణువర్ధన్ రెడ్డి గారు? ఆల్రెడీ బీఆర్ఎస్ తరఫున సునీత గారు ఉన్నారు, మరి ఎందుకు వేయాల్సి వచ్చిందంటారు?
అంటే ఇది అమెరికా ఎలక్షన్స్ కే, ఇది అమెరికా ఎలక్షన్ లో ఉన్న ఒక వ్యూహాన్ని ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజెంట్ చేశారు.
అంటే ఎలాంటి వ్యూహం మీరు?
ఎలా అంటే ఇప్పుడు మనకి మన జో బైడెన్ గారు, డొనాల్డ్ ట్రంప్ ఇద్దరు ఫైట్ చేశారు. ఫైట్ చేసినప్పుడు జో బైడెన్ గారికి హెల్త్ బాగోకపోవడం వల్ల, సరైన కాంపిటేటివ్ కాకపోవడం వల్ల, అంటే ట్రంప్ గారు సరైన కాంపిటేటివ్ ఇవ్వలేకపోవడం, హెల్త్ ప్రాబ్లం ఫేస్ చేయకపోవడం వల్ల కొన్ని రోజులు జో బైడెన్ గారు రన్ అయ్యి ఆ తర్వాత ఆగిపోయారు. అప్పుడు ఏం చేశారు, మనకి కమలా హారిస్ గారికి ఇచ్చారు. సో అప్పుడు కమలా హారిస్ గారు ట్రంప్ గారు ఇద్దరు హోరాహోరీగా పోరాటం చేశారు. చివరి వరకు కమలా హారిస్ గారు చాలా పోరాటం చేశారు. నేను కమలా హారిస్ గారు గెలుస్తారని చెప్పాను, ట్రంప్ గారు గెలిచే అవకాశం లేవు. ఎలా చెప్పానంటే నల్ల జాతీయుల ఓట్లు అంతా కూడా కమలా హారిస్ గారికి వేస్తారు. ఎందుకంటే కమలా హారిస్ గారు తెలుగు వాళ్ళు, సో ఇండియా ఓట్లు అన్ని కూడా పడతాయి, సో అక్కడ ఉన్న నల్ల జాతీయుల ఓట్లు కూడా పడతాయని చెప్పారు. కానీ అక్కడ ఉన్న ఎవరైతే బరాక్ ఒబామా గారు అటువైపు మన డొనాల్డ్ ట్రంప్ సపోర్ట్ చేశారు. సో ఆ వర్షన్ వల్ల కమలా హారిస్ గారు ఓడిపోయారు. సో ఇప్పుడు కూడా ఈ మాగంటి సునీత గారి సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని చెప్పి బీఆర్ఎస్ ప్రయత్నం చేశారు. సో ఆ వాతావరణం గ్రౌండ్ రిపోర్ట్ లో ఎక్కడ కనిపిస్తుంది మీకు చాలాసార్లు చెప్పాను, ఫస్ట్ నుంచి కూడా చెప్పాను. సో ఈ గ్రౌండ్ రిపోర్టే కేసీఆర్ గారికి వెళ్ళింది. సో సెంటిమెంట్ వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి క్యాండిడేట్ ని మారిస్తే బాగుంటది అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈమె యొక్క నామినేషన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది అని ఒక ప్రచారం, లేదా రేపు విత్డ్రా టైం ఉందన్నమాట, ఈ రోజు చివరి రోజు. సో ఈ రోజు 127 నామినేషన్లు వచ్చాయి ఈ రోజుకి ఇప్పటికి, అంటే నేను 1 గంట వరకు, తర్వాత ఎన్ని పెరిగే తెలియదు. సో ఆ రకంగా చూస్తే సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఈయన మా ఎవరైతే మనకి విష్ణువర్ధన్ రెడ్డి గారిని ఏర్పాటు చేసినట్లయితే మాత్రం గ్రాఫ్ పెరిగే అవకాశం ఉంటుందని చెప్పి భావిస్తారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా మంచి గ్రాఫ్ ఉంది, ఎందుకంటే 2007లో ఆయన మన ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి ఆయన పీజేఆర్ గారు చనిపోయినప్పుడు పోటీ చేశారు, గెలిచారు. ఆ తర్వాత ఫస్ట్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా ఆయన ఫస్ట్ 2009లో కూడా ఆయన ఎమ్మెల్యే, 2014లో ఆయన కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2018లో ఆయనకి 52,000 ఓట్లు వచ్చాయి, ఎవరికి మన విష్ణువర్ధన్ రెడ్డికి. సో 50,000 ఓట్లు ఉన్నాయి కాబట్టి.